Hi friends, welcome to Rishi creations. Friends, మరి టీపీఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారైతే మరి ఈరోజు వచ్చేసి ఉత్తనూరు సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతిని, మూడవ బహుమతిని సాధిస్తున్నటువంటి మరి తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
మొదటి కూడా వచ్చాయి కల్లూరు. మొదటి కూడా వచ్చాయి.
ఉమ్. అంకుల్, ఈ సీజన్లో ఎన్ని పందాలు అయినాయి ఈ సీనియర్ విభాగంలో?
పదహైదు పదహారు పదహైదు పదహారు అయినాయి.
పదహైదు పదహారు అయినాయి. ఓకే, మరి ఏ ఏ ప్లేస్లు వస్తున్నాయి మామూలుగా ఎక్కడికైనా వెళ్తే?
తెలంగాణలో ఫస్ట్ సెకండ్ వచ్చాయి. కడప కూడా ఈడ కల్లూరు ఇంకా మూడు నాలుగు వచ్చాయి కదా.
ఫస్ట్ సెకండ్. కల్లూరులో ఎన్నో ప్లేసు?
ఫస్టే
నిన్న నిన్న జరిగినట్టు కల్లూరులో ఫస్ట్ ప్లేస్.
ఫస్ట్ కొట్టినాయి.
పెబ్బేర్లో వచ్చేసి మరి పెబ్బేర్లో మూడో బహుమతి. మరి అదేవిధంగా మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు మూడు బహుమతుల వరకు సాధిస్తున్నాయి.
కడపలో సెకండ్ వచ్చినాయి, ఫస్ట్ వచ్చినాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధిస్తూ మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి టీపీఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క జత. మరి ఈరోజు వచ్చేసి శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి సీనియర్స్ విభాగం పోటీలకైతే మరి ఈరోజు రావడం జరిగింది. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి వీటికి ఏమైనా పేర్లు ఉన్నాయి పెద్దయినా?
లేదు, మనం ఏం పెట్టలే, మన ఖర్చులే.
పెట్టలేదా? ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ జత మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్.
వీడు ఫస్ట్ కొట్టినాయి, ఈడ వీడు ఫస్ట్ కొట్టినాయి.
మరి మరి ఇదే జత మరి గత సంవత్సరము ఉత్తనూరు సీనియర్స్ విభాగంలో మరి మొదటి బహుమతిగా మరి పెద్ద ఆయన అయితే చెప్తున్నారు.
లే చెప్పులు పెడతాను చూడలే.
మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు గత సంవత్సరం రికార్డు కూడా ఉంటుంది కదా, దాన్ని చూస్తే మరి మనకు కూడా అర్థమైపోతుంది.
బామాది పోయి బామాది పోతే నమ్మకం.
మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాం. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈడు ఫస్ట్ సెకండ్ తప్పితే ఏది రాలే తెలంగాణ అంతా.
ఓకే ఫ్రెండ్స్, మరి.